మనం ఇప్పుడు నాటుకోళ్లు సండే మార్కెట్ వద్దకు వచ్చినాము. ఈ అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా, నెల్లూరు సిటీ, పెద్ద బజార్ పక్కన, చేపల మార్కెట్ పక్కన ఉంటుంది. ప్రతి వీక్ సండే మాత్రమే జరిగే ఈ పెట్స్ మార్కెట్ వద్దకు వచ్చున్నాము. నాటుకోళ్లు మరియు డాగ్స్ కూడా, పప్పీస్ అన్ని ఇక్కడ అవైలబుల్ లో ఉంటాయి. ఇప్పుడు పెట్ పెట్ మార్కెట్ ఒక ఓనర్ అతను మాటలోనే విందాం రండి. ఏ విధంగా ఈ చూసుకోవాలి, ఏ విధంగా పెంచుకోవాలి, ఎంత రేట్ ఉంటుంది, అవన్నీ ఈ అన్నగారి మాటల్లోనే విందాం రండి. అంటారు.
రాట్వెల్లర్ బ్రీడ్.
ఆ, ఆ,
ఇది వచ్చి female, four point five months age ఉంటుంది.
ఆ,
మీకు వచ్చేసి ఫుల్ వ్యాక్సినేటెడ్, మీకు విత్ వ్యాక్సిన్ కార్డుతో సహా ఇస్తాము.
ఆ, ఆ,
ఆ టైల్ కూడా డాటింగ్ అయిపోయింది. డాటింగ్ అంటే టైల్ కత్తిరించాము.
ఉమ్,
పుట్టినప్పుడు ఒక టూ త్రీ డేస్ తర్వాత రబ్బర్ బ్యాండ్ వేసి ఆటోమేటిక్ అయ్యి ఊడిపోతాయి, మనం కత్తిరించాము, అది కూడా అయిపోయింది.
ఆ, ఆ, ఆ,
Rottweiler breed female with vaccine record తో సహా ఇస్తాము. మొత్తం వ్యాక్సిన్ అయిపోయింది. అది గార్డింగ్ పనిచేస్తుంది.
ఆ,
కోళ్ళ గాబుల్లోకి, తర్వాత ఇళ్లలోకి గార్డింగ్ అంటే బాగా, కోళ్ళు కూడా బాగా అలవాటు ఉంది దానికి. మీకు కోళ్ళు కూడా ఏం పట్టుకోదు.
ఆ, ఆ,
మీకు పప్పి అయితే చాలా చాలా యాక్టివ్ ఉంది. చూడండి కావాలండి మీరేను లైవ్ లో చూసుకోవచ్చు.
ఆ,
తర్వాత వచ్చేసి మన దగ్గర రాట్వెల్లర్స్ కానీ, అలాగే జర్మన్ షెపర్డ్స్ కానీ, గోల్డెన్ రిట్రీవర్స్ కానీ చాలా బ్రీడ్స్ ఉన్నాయి. ఈ గోల్డెన్ రిట్రీవర్ వచ్చేసి ఫీమేల్, మీకు కేవలం టెన్ థౌసండ్ కి ఇస్తాము.
ఆ,
మీకు ఈ రోజు కానీ తీసుకుంటే, ఈ రోజు nineteenth October two thousand twenty five ఈ రోజు తీసుకుంటే మీకు బాస్కెట్, పౌడర్, షాంపూ, అది రుద్దుకునే బ్రష్, పెడిగ్రీ హాఫ్ కేజీ అన్ని ఫ్రీగా ఇస్తాము.
ఆ,
రెండు గోల్డెన్ రిట్రీవర్ ఫీమేల్స్ ఉన్నాయి. ఒక జర్మన్ షెపర్డ్ ల్యాబ్, ఒక జర్మన్ షెపర్డ్ మేల్ ఉంది, ఒక జర్మన్ షెపర్డ్ ఫీమేల్ ఉంది, అలాగే ఒక ల్యాబ్ ఫీమేల్ ఉంది. ఇదైతే మీకు సిక్స్ థౌసండ్ కి వస్తుంది ల్యాబ్ ఫీమేల్.
ఆ,
తర్వాత వచ్చేసి షిడ్జు, షిడ్జులు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. అయితే షిడ్జుల్ అండి, అంటే షిడ్జులు ఇవన్నీ ఫీమేల్స్, ఇవన్నీ మేల్స్. మీకు ఫీమేల్ అయితే నైన్ థౌసండ్ పడుతుంది, మేల్ అయితే టెన్ థౌసండ్ పడుతుంది.
ఇవన్నీ మెయిల్సా?
ఆ, ఇవన్నీ మేల్స్, ఇవన్నీ మేల్స్, ఇవన్నీ ఫీమేల్స్. మీకు ఫీమేల్ అయితే నైన్ థౌసండ్ పడుతుంది, మేల్ అయితే టెన్ థౌసండ్ పడుతుంది. దీనికి కూడా ఆఫర్ వర్తిస్తుంది. అది కేవలం ఈ రోజు ఒక్క రోజు మాత్రమే, nineteenth October two thousand twenty five, ఈ ఒక్క రోజు మాత్రమే.
ఇప్పుడు వ్యాక్సిన్ వ్యాక్సిన్ వేసారా?
బాస్కెట్ ఈ only thirty four days puppies, forty five days కి వ్యాక్సిన్ వేయాలి.
ఆ, ఆ,
మీరు వ్యాక్సిన్ మీరు వేయించుకోవాలి, అంటే పిల్లలు కదా, ఈ వ్యాక్సిన్ అయితే మీరు వేయించుకోవాలి.
ఆ, ఆ,
వీటికి కూడా ఆఫర్ వర్తిస్తుంది.
ఆ,
ఇది వచ్చేసి షాంపూ ఇస్తాము, పౌడర్ ఇస్తాము, బ్రష్ ఇస్తాము, పెడిగ్రీ హాఫ్ కేజీ ఇస్తాము, బాస్కెట్ ఇస్తాము, అన్ని ఇస్తాము. మీకు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి నెల్లూరు టు హైదరాబాద్, నెల్లూరు టు రాజమండ్రి, నెల్లూరు టు విజయవాడ, నెల్లూరు టు వైజాగ్, శ్రీకాకుళం డక్కిల్లాగా మన బస్సు వస్తుంది. మీకు పదిహేను వందల నుంచి వెయ్యి రూపాయలు ట్రాన్స్పోర్ట్ పడుతుంది, అంటే డిపెండ్స్ ఆన్ దూరం బట్టి.
ఆ,
మీకు పప్పి ప్యాకింగ్ చేసి ఇప్పుడు ముందు కొంచెం అడ్వాన్స్ అడ్వాన్స్ అమౌంట్ వేస్తే మీకు పప్పి ప్యాకింగ్ చేసి బస్సులో పెట్టి వీడియో తీస్తాము, వీడియో కాల్ చేసి చూపిస్తాము.
ఆ,
మీరు అప్పుడే మిగతా అమౌంట్ వేయచ్చు.
ఆ,
మన మనది వచ్చేసి మన నెంబర్ వచ్చేసి eight six three nine six four seven nine four five. నేను ఫోన్ ఒకవేళ ఎత్తలేకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అది కూడా మీరు ఫోన్ వచ్చేసి మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ నైన్ లోపే చేయండి. రాత్రిపూట దయచేసి చేయబాకండి, నాకు ఫోన్లు వస్తాయని అర్థం చేసుకోండి. వీడియోస్ లైక్ చేయండి, అలాగే మన బ్రదర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కొత్త కొత్త వీడియోస్ ఇస్తా ఉంటాడు.
ఆ.
ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే బ్రదర్ పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి.